కులమున్ రాజ్యము తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండముం గలడే మాన్పనొకండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలదీదానముగీనముం బనుపుమావర్ణిన్ వదాన్యోత్తమా. వదాన్యోత్తమా, దాతల్లో శ్రేష్ఠుడా ఓ బలిచక్రవర్తి, కులమున్ మీ వంశాన్ని, రాజ్యమున్ మీ రాజ్యాన్ని, తేజమున్ తేజస్సును, ఈ కుబ్జుండు ఈ పొట్టివాడు అనగా వామనుడు, విశ్వంభరుండు విశ్వమును భరింపగలిగేవాడు, అలతిన్పోడు ఇంత తక్కువతో పోడు, త్రివిక్రమ స్ఫురణవాడై త్రివిక్రముడంతటివాడు అయ్యి అంటే మూడు లోకాలను ఆక్రమించగలవాడై, బ్రహ్మాండమున్ ఈ బ్రహ్మాండమంతటిని, నిండున్ వ్యాపిస్తాడు, ఒకండు మరొకడు, మాన్పన్ కలడే తప్పింపగలుగుతాడా, నా నా యొక్క పలుకులు మాటలు, కర్ణంబులన్ చెవులతో, ఆకర్ణింపు విను, దానము గీనమున్ దానం గీనం వంటివి, వలదు వద్దు, వర్ణిన్ ఈ బ్రహ్మచారిని పనుపుమా పంపించవయ్యా. భావం: దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదు. మూడడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను. దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు.